మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేడు జాతీయ దత్తత దినోత్సవం సందర్భంగా అసలు పిల్లలు లేని తల్లిదండ్రులు పిల్లలను ఎలా దత్తత తీసుకోవాలి, వాళ్ళకి ఎటువంటి వెబ్సైట్లు అందుబాటులో ఉన్నాయి, ఒకవేళ వాళ్ళు ఈ వెబ్సైట్లో కాకుండా ఎక్కడైనా పిల్లలు ఉంటే వాళ్ళు తీసుకొచ్చుకొని పెంచుకుంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు అవుతాయి అసలు అని మనం తెలుసుకోవడం కోసం ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని సిడిపిఓ మమతా గారితోటి ఉన్నాము. వారు ఎలా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, అసలు పిల్లలు లేని వాళ్ళు పెంచుకోవడానికి ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం, ఆ మిషన్ వాత్సల్య అనేది ఒక వెబ్సైట్ అందుబాటులో ఉంది కాబట్టి దాన్ని ఎలా యూజ్ చేయాలని అయితే ఒకసారి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మేడం, నేడు జాతీయ దత్తత దినోత్సవం అంటే మీ డిపార్ట్మెంట్కి సంబంధించిందే కాబట్టి అసలు పిల్లల్ని, చిన్న పిల్లల్ని దత్తత తీసుకోవాలంటే అసలు ఏ విధమైన ప్రాసెస్ ఉంటుంది అసలు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జాతీయ దత్తతా దినోత్సవం సందర్భంగా ఈ విషయం పైన అవగాహన కల్పించినందుకు మీకు ధన్యవాదాలు. ఎవరైనా తల్లిదండ్రులు వారికి కనీసం పెళ్ళయి రెండు సంవత్సరాలు అయినట్లయితే, వారికి పిల్లలు లేనట్లయితే వారు గవర్నమెంట్ తరపు నుంచి పిల్లల్ని తీసుకునే అవకాశం ఉందండి. దీనిలో భాగంగా వాళ్ళు మిషన్ వాత్సల్య డబ్ల్యూసిడి డాట్ జీఓవి డాట్లో వాళ్ళు వాళ్ళ వివరాలను ఇవ్వాల్సి ఉంటుంది. ఆ వివరాలు ఇచ్చినట్లయితే దానిలో భాగంగా వాళ్ళకి సంబంధించి ఇంటికి మనకి హోమ్ విజిట్కి వచ్చి మొత్తం సర్వే అదంతా చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళకు ఒక ఐడి నెంబర్ క్రియేట్ అవుతుంది. ఆ ఐడి నెంబర్ క్రియేట్ అయిన దాన్ని బట్టి వారికి బేబీస్ని ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇది చట్టపరంగా జరిగే దత్తత కార్యక్రమం. అయితే ఆన్లైన్ చేసుకున్న దగ్గర నుంచి కనీసం ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల లోపల వాళ్ళకి చట్టపరంగా పిల్లలు రావడం అనేది జరుగుతుందండి. ఒక మహిళ ఎవరైతే తల్లి ఉంటారో వారి వయసు కనీసం ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉండాలి. మ్యాక్సిమం యాభై ఐదు సంవత్సరాల వరకు ఉండొచ్చు. ఇదే విధంగా కేవలం తల్లిదండ్రులు ఇద్దరు భార్యాభర్తలనే కాకుండా ఒక మహిళ ఉండి కూడా ఒక పాపని కానీ బాబుని కానీ దత్తత తీసుకోవచ్చు. ఒక పురుషులు అయ్యుండి కూడా వారు కూడా ఒక బాబుని దత్తత తీసుకునే అవకాశం ఉందండి.
అయితే ఏ ఏజ్ పిల్లల్ని దత్తత ఇస్తారండి గవర్నమెంట్ వాళ్ళు?
దాదాపుగా మనకి చిన్న వయసు నుంచి దత్తత ఇస్తారండి. మనకి నెలల పిల్లల నుంచి మనకి పద్దెనిమిది సంవత్సరాలు వరకు, అంటే పద్దెనిమిది సంవత్సరాల నిండక ముందు వరకు కూడా మనకి దత్తత ఇచ్చే అవకాశం ఉంటుందండి. ఎవరైతే ఇరవై ఐదు సంవత్సరాల వయసు అలా తక్కువ వయసు ఉన్న తల్లిదండ్రులకి చిన్న పిల్లల్ని రెండు సంవత్సరాల లోపల పిల్లల్ని ఇవ్వడం జరుగుతుంది. కొంచెం వయసు ఎక్కువగా అంటే ఐదు యాభై సంవ నలభై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ఉన్న పిల్లలకి తల్లిదండ్రులకి ఎనిమిది సంవత్సరాల పైబడ్డ వాళ్ళని ఇస్తారండి. యాభై సంవత్సరాల పైన ఉన్న తల్లిదండ్రులకి ఎనిమిది సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న పిల్లల్ని ఇవ్వడం జరుగుతుందండి దత్తత.
ఓన్లీ మన దత్తత ఇచ్చే పిల్లలు అప్లై చేసుకునేటోళ్ళు ఈ జిల్లా వాళ్ళ, ఈ రాష్ట్రం వాళ్ళ, ఈ దేశం వాళ్ళ ఏ ఉండాలా, లేక బయట దేశాల వాళ్ళకు కూడా ఈ దత్తత ఇక్కడ పిల్లల్ని అక్కడ దత్తత ఇచ్చే కార్యక్రమాలు చేసుకోవచ్చు ఆన్లైన్లో?
ఆ, చేసుకోవచ్చండి. ఆ, దత్తతకి సంబంధించి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇప్పటికీ మన మన దేశం నుంచి కూడా ఆ, వేరే కంట్రీకి ఒక ఇరవై మంది దాకా పిల్లల్ని దత్తత ఇవ్వడం జరిగింది. ఎక్కువగా ఎనిమిది మంది వరకు పిల్లల్ని యూఎస్ఏ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు ఈ మన నల్గొండ జిల్లా విషయానికి వస్తే నల్గొండ జిల్లాలో అప్లై చేసుకున్న వాళ్ళు జి మన రాష్ట్రంలో ఎక్కడి నుంచి అయినా వాళ్ళు పిల్లల్ని పొందవచ్చు, లేదా మొత్తం కంట్రీ నుంచి కూడా పిల్లల్ని పొందవచ్చు, ఆ అవకాశం ఉంది. వేరే దేశస్తులు కూడా అదే విధంగా పొందడానికి అవకాశం ఉందండి.
వేరే దేశానికి ఇక్కడ పిల్లల్ని దత్తత ఇచ్చినప్పుడు మరి అక్కడ వాళ్ళ యోగక్షేమాలు ఎలా ఉన్నాయి ఏందనేది అబ్జర్వేషన్ అనేది ఇక్కడి నుంచి గవర్నమెంట్ నుంచి ఉంటుందా, లేకపోతే వాళ్ళు తీసుకుపోయి మళ్ళీ వేరే విధంగా ఇబ్బంది పెడితే వాళ్ళ పరిస్థితి ఏంది చిన్న పిల్లల్ని?
అలా ఏముండదండి. మనము ఇక్కడి నుంచి పిల్లల్ని ఎవరైతే మనం దత్తత ఇస్తున్నామో ఆ పిల్లల పైన మనకు మానిటరింగ్ ఉంటుందండి. ఎవ్రీ సిక్స్ మంత్స్కి పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి అన్నది ఫాలోఅప్ విజిట్స్ ఉంటాయి. అయితే మనం దూరదేశాలకు ఇస్తున్నప్పుడు ఏమవుతుందంటే అక్కడున్న ఏజెన్సీస్ తరపు నుంచి పిల్లల్ని ఫాలోఅప్ చేయడం జరుగుతుందండి. అసలు మనం ఇచ్చేటప్పుడే వారి అన్ని వివరాలు, మంచి చెడు అన్ని విషయాలు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి అన్నీ తెలుసుకొని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దాదాపు అట్లాంటివి ఏవి జరగవండి. అయినా మేము రెండు సంవత్సరాల వరకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఫాలోఅప్ చేస్తాము.
ప్రస్తుతం పిల్లలు లేని వాళ్ళు తల్లిదండ్రులు పాపం వాళ్ళు పిల్లలు లేరనే బాధల ఈ ఆన్లైన్ ప్రాసెస్ ఇదంతా తెలియక, ఇదంతా వాళ్ళకి అవగాహన లేక వాళ్ళు ఎక్కడో ఒక పాప ఉందంటే ఒక ఆడపిల్ల ఉన్నా ఎవరైనా దత్తత తెచ్చుకొని వాళ్ళు పెంచుతుంటారు కదండి, అట్లాంటి వాళ్ళు అంటే అది కరెక్టేనా లేకపోతే వాళ్ళకి శిక్షార్హులా?
అది ఎప్పుడు కరెక్ట్ కాదండి. ఎప్పుడైనా మనం చట్టబద్ధంగా గవర్నమెంట్ నుంచి మాత్రమే బిడ్డల్ని దత్తత తీసుకోవాలి. ఎవరో ఎవరికో ఇస్తామంటే ఇవి ఏమీ ఆస్తులు కావు కదండి. పిల్లలు వాళ్ళ సంరక్షణ కాబట్టి డిపార్ట్మెంట్ తరపు నుంచి కంపల్సరీ మానిటరింగ్ ఉంటుంది. మేము మా అంగన్వాడీ సెంటర్ తరపులో మా టీచర్స్ అందరు కూడా కొత్తగా ఎవరైనా పిల్లల్ని తీసుకొచ్చారా ఇట్లా మానిటర్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఎక్కడి నుంచైనా పిల్లల్ని తీసుకొచ్చినట్లయితే వాళ్ళని మేము వెంటనే వెళ్ళి ఆ గృహ సందర్శన చేసి ఆ పిల్లవాడు ఎక్కడి నుంచి వచ్చారని తెలుసుకొని వాళ్ళు అక్రమంగా దత్తత తీసుకుంటే మేము తీసుకోవడం జరుగుతుంది. రెండోది ఏంటంటే ఎవరైతే ఇట్లా అక్రమంగా దత్తత తెచ్చుకున్నారో ఆ తల్లిదండ్రులకు శిక్షార్హత ఉంటుందండి. మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు శిక్ష వేయడం అనేది జరుగుతుంది. ఎవరైతే అక్రమంగా బేబీని తీసుకున్నారో ఆ బేబీ కూడా మనకు శిశుగృహకి ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇట్లా అక్రమంగా ఎప్పుడైనా దత్తత తీసుకుంటే ఏమవుతుందంటే బేబీ వారికి చేరదు. రెండోది వీళ్ళు మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడాల్సి వస్తుంది. కొన్నిసార్లు పెనాల్టీ పడే అవకాశం కూడా ఉంటుందండి. కాబట్టి ఎప్పుడైనా చట్టబద్ధంగా బద్ధంగా మనము mission Vatsalya dot W C D dot G O V dot in నుంచి మనం అప్లై చేసుకొని మనము మన శిశుగృహ నుంచి బేబీని తీసుకోవడం అనేది క్షేమకరం అండి.
మీరు ఈ మిషన్ వాత్సల్య అనే ప్రోగ్రాం ఉందనేది చాలామందికి ఇల్లిటరేట్ గ్రామాలలో ఉన్న వాళ్ళకి కానీ చాలామందికి తెలియదు అసలు. కాబట్టి వాళ్ళు దత్తత వేరేలా తీసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి మీరు ఏమైనా అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నారా మీ సెక్టార్లలో?
ఏర్పాటు చేస్తున్నామండి. ప్రతి అంగన్వాడీ సెంటర్లో కూడా మనకి ప్రతి నెల కూడా ఎల్ఎంఎస్సి కమిటీ మీటింగ్ జరుగుతుందండి. అప్పుడైనా సరే ఏ ప్రోగ్రాం జరిగినా కూడా అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసి శిశువుల దత్తత విషయంలో మనం చట్టబద్ధంగానే వెళ్ళాలి. ఎందుకంటే మనం శిశువును కొద్ది రోజులు పెంచుకున్నాక ఎవరైనా కంప్లైంట్ చేశారు లేదా గవర్నమెంట్ దృష్టికి వచ్చిందంటే ఆ బిడ్డను తీసుకెళ్లడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళ ఎఫెక్షన్ అదంతా కూడా బ్రేక్ అవుతారు. రెండోది ఏంటంటే వాళ్ళు చట్టపరంగా శిక్షకు కూడా పొందవలసి వస్తుంది. కాబట్టి మేము ప్రతి అంగన్వాడీ సెంటర్లో జరిగే ప్రతి మీటింగ్లో కూడా చెప్పడం జరుగుతుందండి. చాలాసార్లు ఏమవుతుందంటే ఈ తల్లిదండ్రులకి ఈ విషయం పైన అవగాహన ఉంటుందండి, కానీ వాళ్ళకి ఏంటంటే పిల్లల విషయంలో వాళ్ళు కొన్నేళ్ల నుంచి ఎదురు చూసి చూసి ఈ ఆన్లైన్ ప్రాసెస్లో అప్లై చేసుకుంటే ఒక సంవత్సర కాలం రెండు సంవత్సరాలు పడుతుంది, ఇంతవరకు మేము ఎదురు చూడలేమన్న ఒక బాధతోటి వాళ్ళు అలా వేరే రకంగా దత్తతని తీసుకుంటారు. కానీ అది దత్తత కాదండి, అది అక్రమ దత్తత. అది ఎప్పటికైనా కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి మేము ఎక్కడ మేము అన్ని రకాలుగా మేము అవగాహన కల్పిస్తున్నాము. తల్లిదండ్రుల్లో కూడా అవగాహన ఉందండి, కానీ వారి పరిస్థితులు వాళ్ళని అట్లా ప్రోత్సహిస్తున్నాయి.
ఇలా అక్రమ దత్తత తీసుకునే వాళ్ళకి కానీ వాళ్ళు ఏం చెప్పబోతున్నారు? అసలు మీరు మీ సిడిపిఓ సెక్టార్ నుంచి ఏం చెప్పబోతున్నారు?
ఎప్పుడైనా అండి అక్రమ దత్తత అనేది మంచి విషయం కాదండి. ఎందుకంటే ఇప్పుడు మనది అనిపించుకునేది మనది అవుతుందండి. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఎవరో వారి బిడ్డ ఉంది మనకి ఇస్తారంటే అలా కుదరదండి. ఎప్పుడైనా ఒక బిడ్డ వద్దు అనుకుంటే ఆ తల్లిదండ్రులు మనకి అంగన్ మన అంగన్వాడీ టీచర్ ద్వారా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఆ బేబీని మేము శిశుగృహాకి మేము తీసుకుంటామండి. అక్కడి నుంచి మేము వారిని అడాప్షన్ పూల్లో ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా వాళ్ళు చట్టబద్ధంగా దత్తత తీసుకోవడం అవుతుంది. కానీ మనం ఎవరో ఉన్నారు వాళ్ళు ఇస్తారు ఒక కొన్ని డబ్బులకు మనం తీసుకోవచ్చు అనేది ఏంటంటే అది తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుంది, కానీ శాశ్వతంగా మాత్రం అది పరిష్కారం కాదు. ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ తరపు నుంచి బిడ్డను తీసుకోవడం అనేది చాలా ఉత్తమం. కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఇంత మీకన్నా ముందు అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి వారి వారికి ముందు వచ్చి తర్వాత రావడం కోసం ఆలస్యం అవుతుంది తప్ప ఖచ్చితంగా వీలైనంత తొందరగా ఇవ్వడానికి గవర్నమెంట్ వారు మన సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా చాలా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా కూడా సురక్షితమైన విధంగా గవర్నమెంట్ నుంచి మాత్రమే దత్తత తీసుకోవాలి. ఇట్లా తీసుకున్నారని తెలిసి మాకు కనీసం ఇట్లా అక్రమంగా తీసుకుంటే పద్దెనిమిదేళ్ల లోపల మాకు తెలిస్తే కూడా మేము ఆ బెన్కే బేబీని తీసుకురావడం అనేది జరుగుతుంది. అది తల్లిదండ్రులకి చాలా ఇబ్బందికరమైన విషయం వస్తుందండి. సమాజానికి కూడా మనం భయపడాల్సి వస్తుంది, ఎవరు వస్తారు ఎప్పుడు కంప్లైంట్ చేస్తారన్న భయం ఉంటుంది. కాబట్టి ఇలా కాకుండా మనం చట్టబద్ధంగా తీసుకోవడానికి ఇన్ని ఏళ్ళు ఎదురు చూసిన వాళ్ళు ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాలు ఎదురు చూస్తే వాళ్ళు క్షేమకరంగా సంతోషకరంగా జీవితకాలం ఆనందంగా గడిపే విధంగా బిడ్డను పొందొచ్చండి. ఈ మధ్యకాలంలో మనకు తెలిసిన ఒకరు అక్రమంగా బిడ్డని దత్తత తీసుకోవడం జరిగిందండి. కొన్ని డబ్బులు కూడా చెల్లించడం జరిగింది. ఆ చెల్లించిన క్రమంలో ఆ బిడ్డని తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఒక ఇరవై రోజులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత మన అంగన్వాడీ టీచర్ దృష్టికి రావడం, సూపర్వైజర్ సిడిపిఓ దృష్టికి రావడం, తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ బిడ్డ విషయం తెలుసుకోవడం జరిగింది. తెలుసుకున్నాక వాళ్ళు ఇరవై రోజుల నుంచి చాలా ఆ బిడ్డ పైన మమకారం పెంచుకోవడం జరిగింది. కానీ ఇది చట్టపరంగా నేరం. ఒకవేళ మానవతావాదంగా చూస్తే ఆలోచన వేరు, కానీ చట్టపరంగా ఇది విరుద్ధమైన విషయాన్ని ఎప్పుడు కూడా మంచిది కాదు. కాబట్టి మేము ఆ బిడ్డని మేము తీసుకోవడం జరిగింది. ఆ బిడ్డని శిశుగృహకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇట్లా అక్రమ దత్తత తీసుకున్న ఇచ్చిన ఇద్దరి పైన కూడా కేసు రావడం జరిగింది. ఇందులో కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. వారిపైన కూడా కేసు పెట్టడం జరిగింది. ఇంకా ఎవరైతే ఆ బేబీని తీసుకున్నారో ఆ బేబీ ఇంకెప్పటికి కూడా తల్లిదండ్రులు ఎవరైతే తీసుకున్నారో అక్రమంగా వారికి చెందదండి. కాబట్టి ఇది ఎప్పుడైనా సరే మనం లీగల్గా వెళ్ళడం అనేది ఉత్తమమైన విషయం.
ఇప్పటి వరకు మన నల్గొండ జిల్లాకు సంబంధించి అసలు ఎంతమంది పిల్లల్ని ఇలా పెంచుకోవడానికి దత్తత మార్గంలో ఇచ్చినారండి?
ఇప్పటి వరకు దాదాపుగా జిల్లాలో రెండు వందల తొంభై మంది పిల్లల్ని దత్తకి ఇవ్వడం జరిగిందండి. ఇందులో ఒక పన్నెండు మంది ఇంటర్ కంట్రీ అడాప్షన్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఆ పిల్లలకి మేము రెండు సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఫాలోఅప్ చేయడం అనేది జరుగుతుందండి.
మిషన్ వాత్సల్యాలో ఆన్లైన్ చేసుకోవడం కోసం అసలు దరఖాస్తుదారులు ఏమేం దరఖా ఏమేం డాక్యుమెంట్స్ చూపించాల్సి ఉంటుందండి? అసలు
ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ తల్లిదండ్రుల యొక్క ఫొటోస్, వారి జనన ధృవీకరణ పత్రాలు, వాళ్ళు ఎక్కడ నివసిస్తున్నారో వాళ్ళ రెసిడెన్స్ సర్టిఫికేట్, వాళ్ళ ఆధార్ కార్డు, మరియు వారికి మ్యారేజ్ జరిగిందని మ్యారేజ్ సర్టిఫికేట్, వాళ్ళ హెల్త్కి సంబంధించి హెల్త్ ప్రొఫైల్, ఇలా ఇవన్నీ కూడా మనము పెట్టాల్సి ఉంటుందండి. దీంతో పాటు అప్లై చేసుకునేటప్పుడు ఒక ఆరు వేల రూపాయలు గవర్నమెంట్కి చెల్లించి మనం రిజిస్ట్రేషన్ చేసుకునేది ఉంటుంది. అదేవిధంగా బిడ్డను తీసుకునేటప్పుడు ఒక యాభై వేల రూపాయలు చెల్లించవలసి ఉంటుందండి. ఈ విధంగా చేసి మనము బిడ్డను పొందడానికి అవకాశం ఉంటుందండి.
దత్తత అంటే ఓన్లీ ఇలా వాత్సల్య వెబ్సైట్లో అప్లై చేసి ఆ ప్రకారమే ఉంటుందా, లేకపోతే వేరేలా కూడా దత్తత తీసుకునే మార్గాలు ప్రభుత్వం ఇంకేమైనా కల్పించిందా అండి?
ఉన్నాయండి. దత్తత తీసుకోవడం ఎలా అంటే ఒక రిలేటివ్ అడాప్షన్ అనేది కూడా ఉందండి. ఎవరైతే తల్లిదండ్రులు దత్తత కావాలని కోరుకుంటున్నారో ఆ తల్లిదండ్రులకు సంబంధించిన అక్క చెల్లెలు కానీ అన్నదమ్ముల దగ్గర నుంచి మనము బేబీని అడాప్ట్ చేసుకోవచ్చండి. దాన్ని రిలేటివ్ అడాప్షన్ అంటారు. ఎవరైతే ఇవ్వాలనుకుంటున్న తల్లిదండ్రులు ఉన్నారో, తీసుకోవాలనుకున్న తల్లిదండ్రులు ఉన్నారో వారు కలిసి మన డిస్టిక్లో ఆఫీస్ ఉంటుందండి, ఐసిపిఎస్ వింగ్, అక్కడికి వెళ్ళి ఈ దత్తతకు రిలేటివ్ దత్ అడాప్షన్కి సంబంధించిన వివరాలన్నీ తీసుకొని రిలేటివ్ అడాప్షన్ తీసుకునే అవకాశం ఉందండి. అది కూడా చట్టబద్ధంగా ఆమోదం పొందిన విధానం.
జాతీయ దత్తత దినోత్సవం సందర్భంగా మిర్యాలగూడ సిడిపిఓ మమతా గారు కూడా ఇలా అక్రమ మార్గంలో దత్తత తీసుకుంటే వాళ్ళకి శిక్షార్హులు, అది సరైన పద్ధతి కాదు. వాళ్ళు దత్తత తీసుకోవాలి, తల్లి పిల్లలు లేని వాళ్ళు తప్పకుండా దత్తత తీసుకోవాలనే ఆలోచన ఉంటుంది. కాబట్టి వాళ్ళు మిషన్ వాత్సల్య అనే వెబ్సైట్ అందుబాటులో ఉంటుంది. మీరు అందులో అప్లై చేసుకున్నట్టుంటే తప్పకుండా మీకు ఒక పాపనో మీకు ఒక బేబీనో ఎవరినో ఇవ్వడానికైతే ప్రభుత్వం తప్పకుండా ముందుకు వస్తుంది. కాబట్టి మీరెవరు కూడా అక్రమ మార్గంలో పిల్లల్ని తీసుకొని అక్రమ మార్గంలో పిల్లల్ని పెంచుకున్నట్లుంటే వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఒక్క రోజు కూడా తక్కువ ఉన్నా సరే పద్దెనిమిది సంవత్సరాలకి తప్పకుండా మా సిడిపిఓ తప్పకుండా మేము సెక్టార్లో ఉన్న వాళ్ళం వచ్చి ఆ బేబీని, ఆ పాపని, పెద్ద పాప అయినా సరే వాళ్ళని తీసుకొని వచ్చి మా శిశుగృహంలో పెట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా అక్రమ మార్గంలో దత్తత తీసుకోకుండా మిషన్ వాత్సల్యాలు అప్లై చేసుకొని ప్రభుత్వమే మీకు తప్పకుండా ఒక మార్గాన్ని చూపించింది కాబట్టి దాన్ని మీరందరూ కూడా వినియోగించుకోవాలని అయితే మిర్యాలగూడ సిడిపిఓ మమతా గారు అయితే సుమన్ టీవీకి తెలియడం జరిగింది. కెమెరామ్యాన్ వినయ్తో పెరుమల్ల సతీష్, మీ మిర్యాలగూడ.